జిల్లా అటవీ శాఖ కార్యాలయంలో అటవీ శాఖ ఉద్యోగులు, టింబర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో iftar విందు. JAGTIAL జిల్లా అటవీ శాఖ కార్యాలయంలో శనివారం సాయంత్రం 6:30 గంటల ప్రాంతంలో అటవీ శాఖ సిబ్బంది మరియు టింబర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో iftar విందు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అటవీ శాఖ అధికారి బి వెంకటేశ్వరరావుతో పాటు శాఖ ఉద్యోగులు, అధికారులు మరియు అటవీ శాఖ ఉద్యోగ సంఘ నాయకులతో పాటు టింబర్ అసోసియేషన్ సంఘ నాయకులు, పలువురు ముస్లిం పెద్దలు మరియు state bank of India manager Satish, జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు TV Satyam, Indian red cross society జిల్లా కమిటీ సభ్యుడు సిరిసిల్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రార్థనల అనంతరం జిల్లా అటవీ శాఖ అధికారి బి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, మత సామరస్యానికి ప్రతీకగా ramzan పవిత్ర మాసం నిలుస్తుందని అన్నారు. ఈ పవిత్ర మాసం నెల రోజుల పాటు అత్యంత భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్షలు చేస్తూ పేదలను ఆదుకోవాలన్న లక్ష్యంతో ముందుకు సాగుతుండడం ఒక మంచి మార్గానికి నిదర్శనమన్నారు. iftar విందుల ద్వారా అందరి మధ్య సోదరభావం ఏర్పడుతుందని, ఎలాంటి భేదభావాలు లేకుండా ramzan పవిత్ర మాసం సన్మార్గంలో తీసుకువెళ్తుందని ఆయన అన్నారు.
ज़िक्र अज़कार को कबूल फरमा। या अल्लाह, हमारी तमाम नेक इबादत को कबूल फरमा। या अल्लाह, इसमें जो कोताहियाँ गलतियाँ हुई, या अल्लाह, इसको माफ़ फरमा। या अल्लाह, तमाम गुनाहों को माफ़ फरमा। या अल्लाह, तमाम उम्मत मुस्लिमा की मग़फ़िरत फरमा। या अल्लाह, जो दुनिया से रुख़्सत हो चुके हैं, अल्लाह, उनकी मग़फ़िरत फरमा। या अल्लाह, जन्नतुल फ़िरदौस में आला मकाम अता फरमा। या अल्लाह, मुनकर नकीर के सवालों का जवाब आसान फरमा। या अल्लाह, पुल तौफ़ीक़ अता फरमा। या अल्लाह, एक दूसरे के, या अल्लाह, मज़हब की, या अल्लाह, एहतराम करने की तौफ़ीक़ अता फरमा। या अल्लाह, बड़ों का अदब एहतराम करने की तौफ़ीक़ अता फरमा। या अल्लाह, छोटों पर, या अल्लाह, शफ़क़त करने की तौफ़ीक़ अता फरमा। या अल्लाह, हिदायत के फ़ैसले आम फरमा। या अल्लाह, हिदायत के फ़ैसले आम फरमा। या अल्लाह, जहाँ कहीं भी, या अल्लाह, जो भी परेशान है, अल्लाह, सबकी परेशानी को दूर फरमा। या अल्लाह, सबके, या अल्लाह, परेशानी को दूर फरमा। या अल्लाह, तमाम सलाम हिया हत्ता मतलइल। वरहमना। या अल्लाह, तमाम उम्मत मुस्लिमा की, अल्लाह, जान की, माल की, इज़्ज़त व आबरू की हिफाज़त फरमा। या अल्लाह, रहम का झगड़ों को ख़त्म फरमा। या अल्लाह, काम करने की तौफ़ीक़ अता फरमा।
ఈ మాసాన్ని మన డిఎఫ్ఓ గారు iftar విందు ఏర్పాటు చేయడం చాలా సంతోషం. మన ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ పుర ప్రముఖులందరికీ కూడా ramzan శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. పవిత్ర ramzan మాసాన్ని పురస్కరించుకొని జిల్లా అటవీ శాఖలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, JAGTIAL జిల్లాలో ఉన్నటువంటి sawmill మరియు టింబర్ అసోసియేషన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా అటవీ శాఖ అధికారి కార్యాలయంలో iftar విందును ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది ఇంతకుముందు ఎన్నడూ లేకుండా ఇదే సంవత్సరం మేము ఈరోజు ఇటువంటి దాన్ని మొదలుపెట్టడం జరిగింది. మత సామరస్యానికి ప్రతీకగా అన్ని పండుగలు జరుపుకోవాలనేటువంటి ఉద్దేశంతో డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి సోదరులందరి సమక్షంలో మిగతా మా sawmill మరియు టింబర్ అసోసియేషన్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా iftar విందు ద్వారా శుభాకాంక్షలు తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ iftar విందును ఏర్పాటు చేయడం జరిగింది. ఇచ్చేసినటువంటి పుర ప్రముఖులకు మరియు నా తోటి సిబ్బందికి మరియు sawmill మరియు టింబర్ అసోసియేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ramzan శుభాకాంక్షలు తెలియజేస్తాను.